Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar chiranjeevi గారు. ఇక తాజాగా ఆయన హీరోగా త్రిష కాంబినేషన్లో వశిష్ఠ తెరకెక్కిస్తున్న చిత్రం విశ్వంబర. యువి క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రం 2025 జనవరి 10న రిలీజ్ కానుంది. సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా విశ్వంబర కోసం ముచ్చింతల వద్ద 54 అడుగుల భారీ ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేశారు. ఇంటర్వెల్ యాక్షన్ సీన్స్ షూట్ చేశామని, ఆ షూట్ నుంచి చిరంజీవి గారు త్రిష లుక్స్, ఆంజనేయ స్వామి విగ్రహం ఫోటోలు బయటికి రావడంతో అవి వైరల్గా మారాయి. సాధారణంగా సినిమాలో ఎంత పెద్ద ఫైట్ అయినా 10 రోజుల్లో తీస్తారు. కానీ విశ్వంబర ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం 20 రోజులు పట్టింది. ఏప్రిల్ 21తో ఈ షూటింగ్ షెడ్యూల్ ముగియగా చిరుతో పాటు అంతా కలిసి దిగిన ఫోటో వైరల్గా మారింది. ఇక megastar chiranjeevi గారి కెరీర్లోనే ఓ ఫైట్ సీన్ కోసం ఇన్ని రోజులు పట్టడం ఇదే తొలిసారి అంటున్నారు అందరూ. ఇకపోతే megastar chiranjeevi గారి గురించి అలనాటి నటునట్లు స్పందిస్తుండగా తాజాగా నటుడు రాజకీయ నేత మురళీమోహన్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు నాకు మంచి స్నేహితుడు. ఆయన ప్రస్తుతం ఈ వయసులో కూడా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకెళ్తూ ఉండడం నిజంగా గ్రేట్ అసలు అంటారట మురళీమోహన్ గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.